ఋషిరువాచ. ఇక్కడ నిత్యైవాస జగన్మూర్తి స్థయా సర్వమిదం తతం తథాపి తత్సముత్పత్తి బహుదా శ్రూయతాం మమ అని చెప్తున్నాడు. ఎంత అద్భుతమైందంటే అది. నిత్యవ స జగన్మూర్తి అమ్మా, స్థయ సర్వమిదం. ఇక్కడ అమ్మని ఏమని చెప్తున్నాడు భగవంతుడు, ఏమని వర్ణిస్తున్నాడు, ఇక్కడ రాజు ఏమడిగాడు అనేది ముందల రాజు ఏమడిగాడో తెలుసుకుందాం. ఏంది ముందుగా గురువు గారిని నేను ప్రశ్నిస్తున్నాను, ఏంటి సత్యం అనే దాని గురించి నాకు తెలుసుకోవాలనుంది, అమ్మని గురించి తెలుసుకోవాలనుంది. సత్యం వేరు కాదు, అమ్మ వేరు కాదు, అమ్మే సత్యం, సత్యమే అమ్మ. మాయ నుంచి తొలగించటానికి గురువుని ఆశ్రయించిన శిష్యుడు గురువుని బ్రహ్మతో పోల్చాడు. హే బ్రహ్మన్ అని పోలుస్తున్నాడు. రాజోవాచాలో ఇది చెప్పడం జరుగుతుంది. హే బ్రహ్మన్, నువ్వు గురువుగా నేను ఈ అజ్ఞానము, ఈ మాయ నుంచి బయటపడటానికి గురువుని ఆశ్రయించాను. గురువును గురువునుగా చూస్తే విద్య బోధపడదు. విద్యలో అర్థం లేకుండా నేర్చుకుంటే బోధపడదు. బ్రహ్మని బ్రహ్మమే చెప్పాలి. అందుకని హే బ్రహ్మన్ అని, గురుదేవా నిన్ను బ్రహ్మతో నేను అడుగుతున్నాను, మీరు బ్రహ్మకు సమానులు అని మోహంలో పడేసి ఆ జగన్మోహినిగా అమ్మ ఆటలాడుకుంటుంది. మోహంలో పడేసేది అమ్మే, అందులో నుంచి బయటికి తీసుకొచ్చేది అమ్మే. మోహంలో పడేసినప్పుడు అవిద్యగా అమ్మ మనల్ని అంటుకునే ఉంటుంది. మోహం నుంచి బయటపడేసేటప్పుడు విద్యగా అమ్మ మనల్ని అంటుకునే ఉంటుంది. ఎవరితో బంధాలు పెంచుకోవాలి, ఎవరితో బంధాలు తుంచుకోవాలి, ఎవరితో బంధాలు తెచ్చుకోవాలి అనేది పరోక్షంగా అపరోక్షంగా జ్ఞానం వివరించే చెబితే, పరోక్ష జ్ఞానం అనుభవించేసేది అంటే ఎవరు, అపరోక్ష జ్ఞానం అంటే ఎవరు? పరోక్ష జ్ఞానాన్ని వివరించేది ఎవరు అంటే పై పైన శాస్త్రాలు చదివి అర్థం చేసుకొని దానిని విపులీకరించి చెప్పేది పరోక్ష జ్ఞానం. అది అనుభవించి బ్రహ్మముతో కూడి భగవంతుణ్ణి సాక్షాత్కరించుకుని భగవంతుణ్ణి అర్థం చేసుకుని జగత్తులో ఎవరినైతే జగత్తు మొత్తాన్ని చూస్తూ ఉంటారో వాళ్ళు బ్రహ్మతో సమానం. అందుకనే వాళ్ళని అపరోక్ష జ్ఞానులు అంటారు. పరోక్ష జ్ఞానులు అంటే శాస్త్రాలు తెలుసుకున్నారు, చదివారు, తెలుసుకుంటా ఉంటారు, విశదీకరించి చెప్తూ ఉంటారు, వాళ్ళు పరోక్ష జ్ఞానులు అని. అనుభవించి చెప్తే అపరోక్ష జ్ఞానులు. అనుభవించే చెప్పేవాడు నిజమైన గురువు. కాబట్టి దీనికి చెందిన చండీ అంటే ఏంటి అని ఇక్కడ అడుగుతున్నాడు. నా కష్టాలు, నా మోహాలు, నేను ఒక పిల్లవాడు అమ్మా, నేను చాలా బాధలో ఉన్నానమ్మా, నన్ను ఎలా బయటపడేస్తావు అని అడిగారే అనుకోండి.
చండిని ఎలా తెలుసుకోవాలి అనే భావన వాడికి వచ్చిందనుకోండి, నిన్ను బయటపడేసేది చండి. అమ్మా జగన్మాత జగజ్జనని, జ్ఞానంతో చదివితే చండీని అన్నీ ఇస్తుంది, అజ్ఞానంతో చదివితే కొంత ఇస్తుంది. నువ్వు అజ్ఞానము అన్న మాట ఇక్కడ ఎందుకు వాడాము అని అంటే, ప్రపంచంలో కోరుకుంటున్నాము అని అంటే అది అజ్ఞానమే కదా. ప్రపంచంలో ఏమైతే ఉన్నాయో అవన్నీ నాకు కావాలి, నా బిడ్డలకి ఇట్లా జరగాలి, నా మనవళ్ళకి మనవరాళ్ళకి కూతుళ్ళకి కోడళ్ళకి అందరికి ఇట్లా జరగాలి, ఇలాగే ఉండాలి అని కోరుకోవటం అజ్ఞానం. నువ్వెవరు కోరుకోవటానికి? వాళ్ళ కర్మలు వాళ్ళవి కదా. నువ్వు జన్మనివ్వటం వరకే తల్లివి, ఆ తర్వాత ఆ కర్మలన్నీ మీవే కదా. నేను ఈ సృష్టిని మొత్తాన్ని సృష్టించినప్పటికీ మీ కర్మలు మీరు ఇలా చెయ్యండి అని మీకు అప్పచెప్పి నేను మిమ్మల్ని చూస్తూ ఉంటా, మీరు చేసేయన్ని రాస్తూ ఉంటా అని అమ్మ చెప్పుతూ, కానీ నన్ను ఆశ్రయించి ఏది తప్పు ఏది ఒప్పు అని మీరు నన్ను అడిగితే తప్పు ఒప్పుల విచక్షణాన్ని నీకు తెలుపుతూ, నువ్వు అడిగిన చాక్లెట్లు నీకు ఇస్తూ మిమ్మల్ని మళ్ళీ నా వైపుకు లాక్కోటానికి నేను ప్రయత్నిస్తూ ఉన్నాను అని చెప్తుంది. అమ్మ ఎలా ఉత్పన్నమైనది అని అడిగితే గనక ఇది ఒక విషయము ఏంటి, ఉత్పన్నం అవటం ఏంటి, లేనిదా అమ్మ ప్రత్యేకంగా ఉత్పన్నమవుతుంది ఏంటి అని అంటే, అమ్మ జగత్తు సమస్తము ఎప్పుడూ ఉండే ఉంటుంది. ప్రపంచము ఉన్నా ప్రపంచము లేకపోయినా, ప్రకృతి ఉన్నా ప్రకృతి లేకపోయినా, ఏమి ఉన్నా ఏమి లేకపోయినా అమ్మ మాత్రం నిశ్చయం. అందుకనే ఆ అమ్మని దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది అని అంటే, అమ్మ శాశ్వతం, అశాశ్వతమైంది కాదు, మళ్ళీ మళ్ళీ ఉద్భవించేది కాదు. అమ్మ ప్రసన్నరాలే అయిన తర్వాత మోక్షం వాళ్ళకి మోహం ఇవ్వాలా, మోక్షాన్ని ఇవ్వాలా, అమ్మే చూసుకుంటుంది. అమ్మా వచ్చా, నీ పాదాలు పట్టుకున్నా, నేను ఎంత దుఃఖంలో ఉన్నాను అని వైశ్యుడు అనేవాడు చెప్తూ ఉంటే, ఇక్కడ రాజు అమ్మా నేను ఎంత మోహంలో ఉన్నాను అని అంటే అది నాకు తెలుస్తూ ఉంది. ఈ మోహం నుంచి నేను ఎట్లా బయటపడాలి అసలుకి, ఈ మోహం నుంచి నీ పాదాలు పట్టుకున్నప్పటికీ కూడా నాకు అర్థం కావట్లా, ఎలాగా అసలు నిన్ను ఎలా తెలుసుకోవాలి అని అమ్మని పట్టుకుంటే గనక అమ్మ మొట్టమొదట మనకి ఎరవేస్తది. ఏంటంటే ప్రపంచంలో ఉన్న కోరికలు తీర్చటానికి ముంద మనం ఏ కోరికైతే అడుగుతామో అది తీరుస్తుంది. అమ్మో అమ్మ ఉంది, నిజంగా ఉంది, అమ్మ ఉన్నది అని మనం నమ్మేటట్టు వరకు కూడా అటు ఇటుగా కొంచెం ఊసులాడుతూ ఉంటామేమో, ఉందని అమ్మ తెలిసినప్పటికీ కూడా మనకి కళ్ళతోటి కనిపించట్లేదు కదూ, మనకంత ప్రకృతి మాయ కనిపిస్తుంది కదూ, ఇందిట్లో అమ్మ అందిట్లో కూడా అజ్ఞాన అవిద్యతో ఉన్నదన్న విషయం మనకి తెలియదు కదూ. అందుకని జ్ఞానంతో కూడిన నేత్రాలు మనకి రాలేదు ఇంకా. అందుకని అమ్మా నాకు అవి చేయమ్మా, నువ్వెక్కడున్నావమ్మా, నువ్వు ఎప్పుడు వస్తావమ్మా అని మనం అడుగుతూ ఉంటాం అనమాట. కానీ అమ్మ మనం ఈ ప్రపంచంలో ఉండి నాకు అవి కావాలి కావాలి అని అవిద్యలో ఉండి ఉన్నప్పుడు అమ్మ అవిద్యగా మారి మన కోరికలు తీరుస్తుంది. ఈ అవిద్యలో ఉంచుతూ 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 వాటి మీద విరక్తి పుట్టించి, చి ఇవన్నీ నాకు వద్దమ్మా, ఎంత చేశానమ్మా, వాళ్ళ కోసం నేను ఎంత ఏడ్చానమ్మా, నా బిడ్డల కోసం నేను ఎంత కష్టపడ్డానమ్మా, అయినప్పటికీ కూడా నన్ను పట్టుకోలేదు, చి వద్దు. ఇప్పుడు వరకు అవిద్య మోహం చేత అవన్నీ కావాలన్నా ఇచ్చింది, విరక్తి పుట్టించిందా? ఇప్పుడు ఇక మొదలైంది, నాకు నువ్వే కావాలి. ఇన్నాళ్ళు కూడా ఇదే చండీ చదివాను, ఇదే పూజ చేశాను, కానీ కోరికలు కోరుకున్నాను. అయ్యో ఇప్పుడు నాకు ఓపిక తగ్గిపోయిందే. ఓపికన్న నాళ్ళు, కంఠమున్న నాళ్ళు అందరి కోసం నా బిడ్డలు ఇట్టుండాలా, నా కోరికలు ఇట్టు తీరాలా అని నేను చేశానమ్మా, నా కోసం నేను ఎప్పుడు చేసుకోలేదమ్మా. అందుకని నేను నా కాలమంతా అయిపోయింది, ఒళ్ళంతా ఉడికిపోయింది, మాట తడబడుతోంది, కానీ ఇప్పుడు నా కోసం నేనేం చేసుకోగలను అంటే అమ్మంటుంది, అప్పుడు చేసినవేమీ వ్యర్థం కావు, ఇప్పుడు నువ్వు వేడుకుంటున్నది వ్యర్థం కాదు. అప్పుడు అజ్ఞానంతో చేశావు కోరికల మీద, ఇప్పుడు జ్ఞానంతో వేడుకుంటున్నావు, దాని ఫలితం ఎప్పుడూ ఉంటుంది. అందుకనే పెద్దవాళ్ళు చెప్తారు, పెట్టిన పువ్వు, చేసిన పూజ, ఇచ్చిన దానం ఎప్పటికీ పోదు, మనల్ని జన్మ జన్మలకు వెంటాడుతూనే ఉంటుంది అని. చేసిన నష్టం, చేసిన మాట, అనిన నింద, పెట్టిన కష్టం అవి కూడా ఎక్కడికి పోవు, జన్మ జన్మలకి మనకు వెంటాడుతూనే ఉంటుంది. అది అవిద్య, ఇది విద్య. అది మోహం, అది అజ్ఞానం, ఇది జ్ఞానం. ఎప్పుడైతే అమ్మని ముందల నువ్వు శరణు వేడు, ఆ తర్వాత నువ్వు బాధపడుతూ శరణు పెడతావో ఏడుస్తూ శరణు పెడతావో మొత్తానికి నేర్చుకో. నేర్చుకున్న దానికి మీకు ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఓ పిల్లవాడు లెక్కల నేర్చుకుంటూ ఉన్నాడు. మొదట్లో నేర్చుకునేటప్పుడు వరే ఈ లెక్క చేయరా అంటే పో నేను చేయను అంటాడు. చేయనా అంటే నేను చేయను పో అంటాడు. నీకో చాక్లెట్ ఇస్తానుగా అని అంటదమ్మ. చాక్లెట్ కోసం చేశాడు. తర్వాత అమ్మ అంటే అమ్మ నాకు చాక్లెట్ ఇచ్చింది, అమ్మ నాకు చాక్లెట్ ఇచ్చింది అని అనుకుంటూ ఉంటాడు. వాడు లెక్క కూడా చేశాడన్న విషయం అమ్మకు తెలుస్తుంది. అమ్మ అనుకున్నది పూర్తయింది. అలాగే మనం తల్లికి పిల్లలం కదూ, అలాగే అమ్మ కూడా మనకి ఎరవేస్తది చాక్లెట్లు. ఎట్లాంటి చాక్లెట్లు తెలుసా? ప్రపంచంలో ఉన్న అనిత్యమైనవి, మనతో పాటు రానివి, జన్మ జన్మలకి కూడా మన దగ్గరికి రానివి, ఎక్కడైతే సంపాదించామో అక్కడే వదిలిపెట్టేవి అవి చాక్లెట్ అన్నమాట. మరి నువ్వు అడిగింది అదేగా. అందుకని అది ఇస్తూనే అమ్మ ఏం చేస్తుంది, తన వైపుకు లాక్కుంటుంది, తన వైపుకు లాక్కుంటుంది. ఆ అబ్బా ఇది ఎంత జరిగినా కూడా వాళ్ళ కర్మల్ని మార్చలేకపోతున్నాను రా, ఎన్ని పూజలు చేసినా సరే వాడు మారడు, వీరు మారడు, వీడు వినడు, వాడు వినడు, నాకు అవసరమా, ఎవరి కర్మ ఎట్లాగుంటే అట్లా జరుగుద్దని విసిగెత్తించి తన వైపు తిప్పుంటుంది. ఇన్నాళ్ళు వేస్ట్ చేసా, మంత్రం వేస్ట్ చేసా, శ్లోకం వేస్ట్ చేసా, పూజలు వేస్ట్ చేసా, ఇవన్నీ అమ్మ కర్పించినట్లయితే కోరికలు లేకుండా, కోరిక కోరుకుంటే ఆ ఫలితం నువ్వు తీసుకున్నట్టు, కోరిక లేకుండా చేస్తే అమ్మకిచ్చినట్లు. ఈనాళ్ళు ఎంత తప్పు చేశాను, ప్రతి మంత్రం ప్రతి పూజ కూడా అమ్మకు అర్పించేసినట్లయితే ఏనాడో నాకు మోక్షం ఇచ్చేది అన్న విషయం తర్వాత గాని తెలుస్తుంది. కానీ అమ్మ జగత్తులో ఉన్నప్పుడు మనం ఎన్ని కోరుకున్నా సరే చాక్లెట్లు కడుపులో నొప్పి పుట్టేటట్టుగా ఇవ్వదు. అమ్మ కదూ, ఒరే చాలు, ఎక్కువ తినద్దు, రెండు తిను, మూడోదొద్దు అని చెప్తే నాకు కావాలంటే నువ్వు ఏడు కింద పడి ఏడు, నేను ఇవ్వను అని ఎట్లాగైతే అమ్మ తన బిడ్డను కాపాడుకోవటానికి మినిమంగా ఇస్తుందో, జగత్మాత అయినా తల్లి కూడా అంతే. ఓ అడుగుతున్నాం కదా అన్ని కోరికలు తీర్చదు. అట్లా కోరికలు తీరుస్తా పోతుంటే ఆ పూజ చేస్తా ఉంటాడు, కోరికలు తీర్చుకుంటుంటాడు. ఆ కోరిక నిత్యమైందా అనిత్యమైందా, ఆ కోరిక వల్ల మళ్ళీ నీకేమైనా కర్మబంధాలు వస్తాయా అనేది మనకు తెలియదు. అమ్మకు తెలుసు కాబట్టి తీర్చదు. వాడి కర్మ వాడు అనుభవించాలి. వాడంతట వాడే తిని పుణ్యాన్ని, వాడంతట వాడే కర్మలు చేసి పుణ్యకర్మలు, వాడే తన పాపపు కర్మలను కడిగేసుకోవాలి. అందుకనే ఎప్పుడు మీకు చెప్తుంటా మా గురువు గారు, మీరు చదవండి, మీరు చదవండి, మేం చేస్తాం, మేం చేసేది మేం చేస్తాం, మీకు అర్పిస్తాం, అమ్మకు అర్పించి మీకు ఆశీర్వాదం. కానీ మీరు తింటే మీ కడుపు నిండుతుంది, మీ కర్మ తీరుతుంది. మీ ఇంద్రియాలతో చేసిన కర్మలన్నీ కూడా ఇంద్రియాలే చెయ్యాలి కదా. ఈ ఇంద్రియాలతో కర్మలు చేసినవి మనం అనుభవిస్తున్నామంటే మళ్ళీ ఆ ఇంద్రియాలతోటే చెయ్యాలి. వజ్రాన్ని వజ్రంతో కోస్తేనే వజ్రం తెగుతుంది. అట్లాగే కర్మలు చేస్తే పాపపు కర్మలైతే పుణ్యకర్మలు అనే నీళ్లతోటి పాపపు చేడంతా పోతది. పుణ్యకర్మలైతే మోక్షానికి దారితీస్తది. అన్ని పుణ్యకర్మలే చేసాం, మోక్షానికి దారితీస్తుంది. అన్ని పాపపు కర్మలే చేస్తాం. ఇప్పుడు చేసే పుణ్యకర్మలు పాపపు కర్మలనే చీడని నెట్టిపారేస్తుంది. అట్లాగే నిత్యము సత్యము అని అర్థం అంటే ఏంటి అని అంటే, ఇప్పుడు ఉంది అప్పుడు లేదు. పరాశక్తి వల్ల ప్రపంచంలో నడుస్తుంది, ఆ పరాశక్తి వల్లే ప్రపంచం నడుస్తుంది అనేది ఎంతమంది తెలుసు? పరాశక్తి వల్ల ప్రపంచం నడుస్తుంది, ప్రపంచము పరాశక్తి వల్ల నడుస్తుంది. ప్రపంచంలోనే పరాశక్తి ఉంది, పరాశక్తిలోనే ప్రపంచం ఉన్నది అని తెలుసుకున్నవాడు జ్ఞాని. అవును కదా? అయితే జగన్మూర్తి అని పిలుస్తారు. జగత్తు మొత్తానికి మూర్తి అంటే జగత్తులో మూర్తి భవించింది అంటే ఏంటి? జగత్తు మొత్తంలో తాను పుట్టి ఉంది. మనం మొదటి అధ్యాయంలోకి వచ్చేసాం. వచ్చేసి 46 శ్లోకం దాకా మనం చెప్పుకోవటం జరుగుతోంది. ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క శ్లోకం అన్నమాట ఇది. అమ్మ మూర్తి అంటే జగత్తు విశ్వరూప సందర్శనం అని అర్థం. విశ్వంలో కనిపించే అందమే అమ్మ. విశ్వంలో మనం అక్కడ అబ్బా ఆ కొండలేంటి, అసలు ఆ మెట్టలేంటి, ఆ చెట్లేంటి, ఆ ప్రకృతి ఏంటి, ఆహా అని చెప్పేసి చాలా మంది ఫోటోలు పెడుతుంటారు. ఎంత దూరమైన ప్రయాణం చేసి ఆ ప్రకృతిని అనుభవించడానికి వెళ్తారు. ఆ ప్రకృతి అందం ఎవరు అంటే అమ్మే అని చెప్తున్నారు. ప్రకృతియే అమ్మ. నువ్వు ప్రత్యక్షంగా అమ్మనే చూస్తున్నావు. ఆ ప్రకృతి మొత్తం కూడా నేనే క్రియేట్ చేశా, ఆ క్రియేటింగ్ లో కూడా నేనే ఉన్నా. అమ్మ చెప్తుంది, ఆ క్రియేటర్ ని నేనే, ఆ క్రియేటర్ లో ఉన్న చలన శక్తిని నేనే, ఆ పంచభూతాలని నేనే, అందుకే అంత అందంగా నీకు ప్రకృతి కనిపిస్తోంది అని చెప్తున్నారు.
ఇంకొకటి చెప్పండి, మనకి మన బిడ్డే ఖచ్చితంగా మన బిడ్డే కాబట్టి నా బిడ్డను నేను తీసుకెళ్లిపోతాను అని చెప్పడానికి డాక్టర్స్ ఏం చేస్తారు? డిఎన్ఏ టెస్ట్ చేపిస్తారు, అవునా కాదా? ఇప్పుడు ప్రపంచాన్ని బట్టి, ఇప్పుడు ప్రకృతికి, అమ్మకి, మనకి, పశుపక్షాదులకి, జంతువులకి, సమస్త ప్రపంచానికి అమ్మతోటి కనుక డిఎన్ఏ చేస్తే అమ్మ డిఎన్ఏ మన డిఎన్ఏ కలుస్తుంది. అంటే ఇప్పుడు మీకేమర్థమైంది? మనమే అమ్మ, అమ్మే మనం, అమ్మలోనే మనం ఉన్నాం, మనలోనే అమ్ముంది. అమ్మ ఇంత చిన్న విగ్రహమో అంతో కాదు, సమస్తము వ్యాపించి ఉంది. అమ్మలో మనం ఉన్నాం. ఇప్పుడు ఒక లీటరు ఓ గ్రూపు బ్లడ్ తీసుకున్నాం, ఇంకో ఓ గ్రూపు బ్లడ్ తీసి ఈ గిన్నెలో కలిపేసాం, రెండు ఒకటే కాదా? దీనిలో అది ఉందా, దానిలో ఇది ఉందా? రెండు ఒకటే కదా. అట్లాగే ఈ ఎవరిదో ఆ రక్తం, ఎవరిదో ఈ రక్తం, కానీ రెండు ఓ పాజిటివే. ఓ పాజిటివ్ ఓ పాజిటివ్ వస్తే ఓ పాజిటివే కదా వచ్చేది. అమ్మలో కూడా అంతే. అమ్మలో నుంచి మనం పుట్టాం, మన లోపల అమ్మ ఉంది, అమ్మ లోపల మనం ఉన్నాము, అమ్మ మొత్తం సృష్టి ఉంచుంది, ఆ సృష్టిలో మనం ఉన్నాము. అర్థమైంది అనుకుంటాను. పశుపక్షాదులకి, జంతువులకి, పశువులకి 84 లక్షల జీవరాశులకి గనక డిఎన్ఏ చేస్తే అమ్మ డిఎన్ఏ వస్తది అని చమత్కారం. అయితే ఇంకా ఇక్కడ ఇంకేం చెప్తున్నారు? జగత్తును సృష్టించింది అమ్మే, జగత్తే అమ్మా. నువ్వు ఎవరిని అనుభవిస్తున్నట్లు ఇప్పుడు? అమ్మనే కదా. అమ్మ లోపల నువ్వున్నావు, నీ లోపల అమ్మ ఉండిపోయింది. నీళ్లలో మునిగిపోయిన తర్వాత నీ పైన నీళ్లున్నాయా? నీళ్లలో నువ్వున్నావా? మనం నీళ్లలో మునిగిన తర్వాత నీళ్లు మనం ఒకటే కదా. నీళ్ల లోపల మనం ఉన్నాము, మన పైన నీళ్లున్నాయి, నీళ్ల పైన మనం ఉన్నాము, నీళ్ల లోపల మనం ఉన్నాము. మొత్తం మునిగిపోయిన తర్వాత అంతా ఒకటే కదా. అంటే అమ్మ సృష్టిలో మనం ఉన్నాము, సృష్టి లోపల మన లోపల సృష్టి ఉంది అని అర్థం. ప్రతి ఒక్క విద్యుత్తులో కూడా అనేక రకాల బల్బులు మనకు కనిపిస్తూనే ఉంటాయి మన గదిలో. కానీ ప్రతి బల్బుకి కారణం ఏది? విద్యుత్తు. ఆ విద్యుత్ అన్నిట్లో ఉంటుంది, కనిపిస్తుందా? విద్యుత్ శక్తి చిక్ చిక్తి అంటే, చిక్ చిక్తి అంటే కూడా అమ్మ పరాశక్తిని చిక్ చిక్తి సర్వము వ్యాపించి ఉన్నది అని అర్థం. ఇక్కడ బల్బుల్లో ఉండేది విద్యుత్తు, విద్యుత్ శక్తి, ఇక్కడ చిక్ చిక్తి అని జగత్తు మొత్తం కూడా వ్యాపించి ఉన్నది అమ్మా అని చెప్పేటంలో సందేహం ఏమన్నా ఉందా? ఏమీ లేదు కదూ.